నెల్లూరు జిల్లా ఆత్మకూరు బిఎస్ఆర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు నాయుడు నేతృత్వంలో జరిగిన అవగాహన కార్యక్రమానికి ఆత్మకూరు సిఐ గంగాధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐ గంగాధర్ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులు బాగాలేవని, ముఖ్యంగా ఆడపిల్లలు కొన్ని జాగ్రత్తలు పాటించాలని, ఎప్పుడూ ఒంటరిగా ఉండకూడదని, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లపై భిన్నంగా ప్రవర్తిస్తే వెంటనే తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు తెలియపరిచారన్నారు. సెల్ ఫోన్ కి దూరంగా ఉండాలని, అవసరం మేరకు వాడాలని, ట్రాఫిక్ రూల్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని తెలిపారు.
చేస్తున్నారు కానీ మంచిని చాలా చెప్తాడు, విషయాలన్నీ కూడా క్లియర్గా చెప్తాడు మాకంటే కూడాను. ఇక మన విషయానికి వస్తే సమాజంలో చూస్తున్నాము రెండే రెండు మాటలు. జనరల్గా ఇంట్లో తల్లిదండ్రులు, పేరెంట్స్, స్కూల్లో కాలేజీల్లో టీచర్స్ కొట్టకపోతే పెద్ద, కానీ పోలీసుల ద్వారా దెబ్బలు తిని గబ్బు పట్టిపోయి కొనసాగారు. ఏదో ఒకటి ఒక సిగరెట్కి అలవాటు పడ్డారు.
అసలు ఎన్నెన్ని ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ మీరు వాడుతున్నారు? ఈ అమ్మాయి కోసం వాళ్ళ అమ్మ కువైట్ నుంచి వచ్చింది.
ఇది ముందు మంచిగానే నేను తొంభై ఐదు నుంచి ఇక్కడే డిగ్రీ చదువుతా, తొంభై ఐదు నుంచి స్టేషన్ పరిచయం నాకు. కానీ ఇటువంటి మంచి వ్యక్తిత్వం ముందు మంచి మాటలతో చెప్తాడు, తర్వాత చేయాల్సింది చేస్తాడు, టోటల్గా వ్యవస్థని మారుస్తాడు. అటువంటి సారు సిఐ గారిని నేను గమనించాను. కాబట్టి ఇటువంటి సార్లు ఉన్నంత వరకు సొసైటీ కూడా సేఫ్లో ఉంటుంది. ఆత్మకూరు సార్ వచ్చినప్పటి నుంచి చాలా సేఫ్గా ఉంటుంది అని చెప్పేదానికి గర్వపడుతున్నాను.
ఆడు పెదనాన్న కావచ్చు, చిన్నాన్న కావచ్చు, మామ కావచ్చు, బాబాయ్ కావచ్చు, తాత కావచ్చు, పరాయివాడు కావచ్చు. ఆ క్షణములో ఉండే ఉద్రేకతలు, ఆ క్షణంలో ఉండే ఇంటెన్షన్ వాడికి ఎలా ఉంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయలేం. మీ గురించి నా మనసులో ఏముందో మీకు తెలియదు, నా గురించి మీ మనసులో ఏముందో నాకు తెలియదు. చూసేవాళ్ళందరూ మంచివాళ్ళు అనుకుంటాం, బట్ వాడి మనసులో ఉండే బ్యాడ్ ఇంటెన్షన్ మనకు తెలియదు. పొరపాటున ఏదన్నా అగాత్యం చేస్తే ఇబ్బందులు గురవుతారు, లైఫ్ లాస్ అయిపోతారు. ఏదో అగాత్యం జరగటం వేరు, మనం బ్రతుకుంటాం అట్లీస్ట్. ఈ దీనిలో చూడండి, ఆ మేఘనా రిషి చనిపోయింది. వాళ్ళ నాన్న కోర్టుకు వస్తే బోర్ బోర్ నేడు చేస్తాడు, ఒకే ఒక కూతురు, ఆ పాపంని వాడు చంపేశాడు. మేము ఎవరి కోసం బ్రతకాలి సార్ అని ఏడుస్తాడు రోజు. ఈరోజు వాడికి నేను సాక్ష్యం చెప్పొచ్చాను, నేను కేసు కట్టాను కాబట్టి ఆ రోజు. బహుశా వాడికి కూడా ఒక ట్వంటీ ఇయర్స్ జైలు పడుతుంది. ఇప్పటికీ జైల్లో ఉన్నాడు last one and half year నుంచి వాడికి బెయిల్ కూడా ఇవ్వలేదు. ఇట్లాంటివి చాలా ఇన్సిడెంట్ జరిగినాయి. మీరందరూ కూడాను ఇక్కడ హాస్టల్ ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. హాస్టల్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఇళ్ళకి హాలిడేస్కి వెళ్ళినప్పుడు కూడా మీ చుట్టుపక్కల ఉండే ఆడపిల్లలందరూ చిన్న చిన్న పిల్లల్ని కూడదీసి దగ్గర కూర్చొని వాళ్ళు కూడా ఇలాంటి సేఫ్టీ ప్రికాషన్ చెప్పండి. మీకు చెప్పడం ఉద్దేశం ఏంటంటే అదే, ఇలా చేయకపోతే వెంకటాచలంలోని గంగిరెద్దుల కాలనీ ఒకటి ఉంటుంది అనికేపల్లి దగ్గర, అది మిక్స్డ్ కాలనీ, ఆల్ కులాలు ఉంటారు. అమ్మా నాన్నలందరూ పనికి వెళ్తారు. Ten nine eleven eight years పిల్లలందరూ కూడా స్కూల్కి అర్లీగా వెళ్ళొచ్చి ఇంటి దగ్గర ఆడుకుంటారు వేప చెట్టు కింద. ఒక భార్య వదిలేసిన వాడు ముగ్గురు పిల్లలు తీసుకెళ్ళి రేపు చేశాడు, చాక్లెట్ ఇస్తాడు.
ఒక పాప పోయినసారి రోడ్ యాక్సిడెంట్స్ పైన మనము డిబేటింగ్ పెట్టాము, ఎలక్ట్రీషియన్ డిబేటింగ్ పెడితే, ఎస్ఐ రైటింగ్ పెడితే చాలా బ్యూటిఫుల్గా రాసిందిరా. నువ్వు బైక్ రైడ్ చేస్తా సరదాగా నడుపుతుంటే నీ కళ్ళంటి నీళ్లు ఆనంద బాష్పాలు వస్తాయి, అదే నువ్వు యాక్సిడెంట్లో చచ్చిపోతే మిమ్మ మీ నాన్నకి దుఃఖమైన బాష్పాలు వస్తాయి అనే భాషలో రాసింది. నాకైతే చెప్పడం రావట్లేదు కానీ ఇంగ్లీష్లో చాలా బ్యూటిఫుల్ వర్డ్ రాసింది. అది ఆ పిల్ల కూడా నాకు గుర్తులేదు. నాకు దాన్ని ఆ అమ్మాయిని పిలిచి మాట్లాడదాం ఆ రోజు కుదరలేదు, ఎట్లానే హరిబరిగా లాస్ట్లో వచ్చాము. దాని కాన్సెప్ట్ ఏంటంటే, నువ్వు నడిపేటప్పుడు బాగా ఫాస్ట్ నడుపుతా సరదాగా, మీరు ఎప్పుడు నడిపారా కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి ఫాస్ట్గా వెళ్తా ఉంటే మా నడిపేవాడికి.